డిజైన్స్ ఉన్నాయా సార్?
చాలా డిజైన్స్ వస్తాయి. హండ్రెడ్ డిజైన్ కంప్లీట్ గా సిల్వర్ బుట్టి వచ్చి ఫ్లవర్ బుట్టికి వస్తుందండి.
బాగుందండి, డిజిటల్ ప్రింట్ వచ్చి సార్.
ఇది తొమ్మిది వందలకి నాలుగు ఇస్తాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మల సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి మన షాప్ అండి. గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉంది. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
Okay sir. Shop timings?
Shop timing morning eleven నుండి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అండి.
Okay, Sunday ఉంటుందా సార్?
సండే ఈ సండే లేదండి, లేదండి క్లోజ్ అండి.
ఈ సండే లేదా? ఓకే సార్. ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు వీడియోలో మనం డిజైన్ పట్టు శారీస్ తెప్పించాం మేడం.
డిజైనర్ పట్టు శారీస్ అండి. కలర్ అయితే చాలా బాగుంది, మంచి షైనింగ్ కూడా ఉంది. నైట్ టైం పార్టీస్ వాటికి చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం కూడా మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది అండి.
ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ క్వాలిటీస్ అండి అమ్మింది.
ఓకే,
ఇప్పుడు అన్ని మనం ఇప్పుడు స్పెషల్ రేట్లో తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
four ninety nine rupees only అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చాలా వస్తాయి. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇంకే సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి.
చాలా బాగుంటాయండి ఇవన్నీ, అసలు చూసే పని లేదు.
కలర్స్ అన్ని కూడా చాలా బాగుంది.
సిల్వర్ కూడా వచ్చాడండి,
వీటిలో సిల్వర్ వస్తుంది.
డిజైన్ కూడా వచ్చాడండి.
ఇది ఒక డిజైన్. సింగిల్ శారీ కాస్ట్ వచ్చి four ninety nine rupees.
ఇవన్నీ డిజైన్స్.
ఓకే,
పొద్దున ఎనిమిది యాభై.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి కంప్లీట్గా.
ఓకే,
ఈ రిచ్ పళ్ళు వచ్చి వర్క్ బ్లౌజ్ ఇస్తాడండి.
ఆహా, ఓకే,
ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ అమ్మిన ఐటమ్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ మనం హోల్సేల్ రేట్గా ఏ శారీస్ అని తీసుకుంటే కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తామండి.
ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ.
చూడండి, మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, క్లారిటీగా ఉంటుంది మనకి చేసేటప్పుడు, సెలెక్షన్ చేసేటప్పుడు.
ఓకే, అవును, ఇట్లా వస్తుంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి. బ్లౌజ్ అయితే సపరేట్ గా వస్తుంది, వర్క్ బ్లౌజ్. ప్యాకింగ్ కూడా మనకి అట్లా వస్తుందండి, బ్యాక్ ప్యాకింగ్.
చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఇవి కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, ఇంకొక కలర్, ఇదొక కలర్.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
బ్లౌజెస్ ఇవన్నీ మేడం ప్లెయిన్ శారీ వచ్చి డిజైన్ బ్లౌజ్ వర్క్ వస్తాయి మేడం. కలర్స్ డిజైన్స్ చాలా మారుతాయండి దీంట్లో,
చాలా లైట్ వెయిట్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్. ఇవేంటంటే మనకి నాలుగు చీరలు కొనే వాళ్ళకి చాలా స్పెషల్ రేంజ్కి ఇస్తున్నాం మేడం.
ఓకే, ఎంత సార్?
తొమ్మిది వందలకి నాలుగు ఇస్తున్నాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు. ఓకే,
సింగిల్ అయితే రెండు యాభై మేడం.
సింగిల్ అయితే టూ ఫిఫ్టీ పడుతుంది.
లైట్ చార్ట్ నుండి బ్లౌజ్ వర్క్ మారుతుంటే ఇట్లా.
నాలుగు తీసుకుంటే ఓకే, లైట్ అండ్ డార్క్ రెండు ఉన్నాయండి. బ్లౌజ్ వర్క్ చేంజ్ అయింది చూడండి ఒకసారి. తొమ్మిది వందలకి నాలుగు చీరలు. కలర్స్ ఇవి.
అవి ఇంకొక
వీటిలో డార్క్ కలర్ కూడా ఉంది.
ఎస్ మేడం,
ఇది డార్క్ షర్ట్ అండి.
అక్కటే లైట్
నెక్స్ట్ ఏం శారీ సార్?
లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం.
ఓకే, మొత్తం అంతా సిల్వర్ వస్తుంది వీవింగ్.
సిల్వర్ వచ్చింది, పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుంది మేడం. అన్నీ ఆరు వందల యాభై ఏడు వందలు క్వాలిటీస్ అన్నీ.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏవైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలు madam single sari, only three fifty.
three fifty only. Okay,
Colours అండి ఇవన్నీ
మొత్తం అంతా లైట్ చార్ట్ బాగుంది.
light chart.
Only three fifty rupees.
Yes madam.
Next collection sir.
Design heavy work saris అండి.
ఓకే, మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది.
సో మనకి ఈ బక్రీద్ పండగకి చాలా బాగుంటాయండి ఈ ఐటమ్స్. శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే,
హోల్సేల్గా ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తామండి.
three ninety nine.
Only three ninety nine.
Okay, చాలా బాగున్నాయండి. హెవీ స్టోన్ వర్క్ వస్తుంది సారీస్ కి. Only three ninety nine rupees. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి మనకి.
ఇవన్నీ కలర్స్ అండి.
Okay, three ninety nine rupees only.
Yes madam.
Next ఏం saris sir?
Design organza saris madam. కంప్లీట్గా సిల్వర్ బుట్టి వచ్చి ఫ్లవర్ బుట్టికి వస్తుందండి.
బాగుందండి, డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఇవన్నీ పళ్ళు చాలా రిచ్ క్లాస్ ఉంటుంది, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి.
అవును.
అలాంటి ఐటమ్స్కి బ్లౌజ్ వర్క్ ఇచ్చాడండి, మంచి సిల్వర్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే, బాగుందండి సారీ అయితే.
ఇవన్నీ పద్ పన్నెండు పదమూడు వందలు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవి కూడా మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు madam.
Seven fifty only.
Yes madam.
Okay, వర్క్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా హెవీగా ఉంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మొత్తం అన్ని క్లియరెన్స్ సేల్లో మంచి రీజనబుల్ కాస్ట్ అయితే వస్తున్నాయి. గ్రే అండ్ క్రీమ్ కలర్, ఇది కూడా బాగుంది. వీటిలో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇది ఒక కలర్ బ్లూ వచ్చింది బార్డర్.
ఇవన్నీ కలర్స్ చార్ట్ అండి. ఏవైనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీ. ఇంకో కలర్ వస్తుంది,
Okay,
ఇంకో గ్రీన్ కలర్ అండి.
only seven fifty rupees. Next ఏ sari sir?
Designer linen sari వచ్చి కంచి బార్డర్స్ అండి.
ఓకే.
ఇవన్నీ తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మిన క్వాలిటీస్ అండి. దీనిలో రకరకాల క్వాలిటీ వస్తాయి వీళ్ళకి, లెనిన్ కాదు, అన్ని ఫ్యాన్సీ రకాలు వస్తాయి, డోలా సిల్క్ వస్తాయి, చాలా రకాల డిజైన్స్ వస్తాయండి.
ఓకే, బాగుందండి ఇది.
ఇవన్నీ మనం ఇచ్చే wholesale rate Madam.
Different design.
ఏవైనా తీసుకోవచ్చు, కేవలం త్రీ నైంటీ నైన్కి ఇస్తామండి.
Three ninety nine only.
Only three ninety nine.
Okay, మంచి కలెక్షన్ అండి.
Kalamkari silk వస్తాయి దీంట్లో.
త్రీ నైంటీ నైన్ రూపీస్లోనే వస్తుంది. ఆన్లైన్ కూడా తీసుకోవచ్చు అండి, ఆఫ్లైన్ కూడా ఉంటుంది. షాప్ నైనా విజిట్ చేయొచ్చు. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళు ఆన్లైన్లో తీసుకోవడం బెటర్ అండి. సింగిల్ శారీ కోసం షాప్ని విజిట్ చేయాలంటే ఎక్కువ హోల్సేల్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి, బల్క్లో తీసుకుంటారు కాబట్టి ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్లో తీసుకోండి సింగిల్ శారీ అయితే. ఇంకా కలెక్షన్ ఉందా సార్?
Yes madam,
okay,
డోలా సిల్క్ కూడా వస్తుంది.
ఇది వచ్చేసి డోలా సిల్క్ కంచి బోర్డర్తో వస్తుంది.
త్రీ నైన్టీన్ కేవలం.
Three ninety nine rupees only. Next collection sir.
Designer పట్టు శారీస్ మేడం, మంచి క్లాస్ క్వాలిటీ మోహ పట్టు అండి.
ఓకే, అది పళ్ళు అండ్ శారీ ఇది.
అన్ని రెండు వేలు పై రేంజ్ ఐటమ్స్ అండి అమ్మింది. మనం మంచి క్లియరెన్స్ సేల్ చేస్తామండి. ఇది కూడా ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి.
ఎంత సార్ ఇవి? Eight fifty rupees only.
Only eight fifty.
Okay,
Yeah, cotton silk.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. Only eight fifty rupees. ఈ డిజైన్ చూడండి, బోర్డర్లో భలే ఉంది, గ్రీన్ కలర్లో ఉన్నాయి.
ఇవి అన్ని బార్డర్స్ మారుతాయి, మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. Only eight fifty. ఇవన్నీ colours, designs, red, green. Next collection ఏంటి సార్?
ప్యూర్ కంచి పట్టు అండి. ప్యూర్ కంచి పట్టు ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి.
ప్యూర్ కంచి పట్టు.
ఇది
ఓకే,
ఒరిజినల్ క్వాలిటీ పట్టు చీరలండి.
బాగుంది.
ఇవన్నీ ఆరు ఏడు వేల రూపాయల క్వాలిటీస్ అండి, రూపాయి ఐదు రూపాయలు కాదండి, ఆరు ఏడు వేల రూపాయలు.
ఓకే
అలాంటి ఐటమ్స్ అనేది మనం కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు యాభైకి ఇస్తామండి. ప్యూర్ పట్టు.
okay, two thousand four fifty. Designs ఉన్నాయా సార్?
చాలా డిజైన్స్ వస్తాయి, హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి ఫైనల్ ఆఫర్స్లో. ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే రేంజ్ స్పెషల్ ఆఫర్ రెండు వేల నాలుగు యాభై అండి. ప్యూర్ కంచి పట్టు, ప్యూర్.
ఓకే
ఫైవ్ శారీస్ తీసుకోవడానికి ఇంకో స్పెషల్ రేంజ్ ఇస్తామండి.
ఓకే,
జస్ట్
ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవి చూడండి, ఇట్లా డిజైన్స్ అయితే వస్తాయి.
ఓపెన్ శారీ అండి, చాలా బాగుంటుందండి. మంచి
Pink and green colour బాగుంది.
ఇవన్నీ బాక్స్ వస్తున్నాయి, బాక్స్ తీసి చూపిస్తామండి క్లారిటీ కోసం.
కలెక్షన్ అయితే చాలా ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయండి, కొరియర్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ అండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి.
సో ఇవన్నీ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు యాభై.
ఓకే
ఇంకా షాప్లో ఇచ్చేసి చాలా డిజైన్స్ ఇస్తాను నేను.
ఓకే
ఇవి రెండు ముక్కల చీరలు అండి.
ఓకే.
వీటిలో మలై కాటన్, బాటిక్ కాటన్ అన్నీ మూడు యాభై నాలుగు యాభై కంపెనీ బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం కేవలం పదకొండు వందలకి ఆరు ఇస్తామండి.
పదకొండు వందలకి ఆరు చీరలు. ఓకే, ప్యూర్ కాటన్ అండి.
మూడైనా తీసుకోవచ్చు, లేకపోతే ఆరైనా తీసుకోవచ్చు. హండ్రెడ్ డిజైన్స్ వస్తాయండి.
పదకొండు వందలకి ఆరు చీరలు అండి. మూడైనా తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ శారీస్, రెండు ముక్కలు వస్తాయి కదా సార్?
రెండు ముక్కలండి. ముక్క ఎక్కడ వస్తుందో చూపెట్టమండి.
ఎక్కడైనా రావచ్చు. One joint saris.
ఒకవేళ నలభై చీరలు యాభై చీరలు వాళ్ళు వస్తే వాళ్ళకి నూట డెబ్బై రూపాయలు చేసిస్తాం.
ఓకే, బల్క్లో తీసుకున్న వాళ్ళకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇప్పుడు మలై కాటన్ వచ్చింది.
మలై కాటన్ ఇది.
ఇది malai cotton, pure cotton, Bengali cotton designs, batik print, malai cotton,
Bengali cotton design అండి ఇది.
malai cotton. Over hundred designs వస్తాయండి మాకు.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి అసలు. మీరు ఇంకా షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చాలా చూడొచ్చండి. ఇవన్నీ కూడా బండిల్స్. సో సింగిల్ శారీస్ మీకు ఒక్కొక్క శారీ నీట్గా చూపిస్తున్నారు. ఏదైనా స్క్రీన్ షాట్ తీయండి మీకు నచ్చింది.
బ్రష్ ప్రింట్స్
ఇవి
ఇవి ఏమైనా తీసుకుని డిజైన్స్ చాలా వస్తాయి.
ఓకే ఓకే.
పదకొండు వందలకి ఆరు అండి.